మీకు తెలుసా, ఎవరైనా మీతో మాట్లాడి అకస్మాత్తుగా మీ హెయిర్ వైపు చూసి మళ్ళీ మీతో మాట్లాడటం కొనసాగిస్తే, అది మీరు గమనిస్తే, ఈ విషయాలు ఖచ్చితంగా ఎక్కడో మిమ్మల్ని లాస్ అయ్యేలా చేస్తాయి, మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గుతుంది మరియు మీ మొత్తం పెరుగుదలను ప్రభావితం చేస్తాయని నేను చెప్తాను. నేను సిఫార్సు చేయనవసరం లేదు, ఎందుకంటే యూజెనిక్స్ నుండి నా హెయిర్ ట్రాన్స్ప్లాంట్ జరిగింది. అందరూ రిజల్ట్స్ ని చూస్తున్నారు. హాయ్, నా పేరు జితేంద్ర సింగ్ సలుజా. నేను మహారాష్ట్రలోని ఔరంగాబాద్ నుండి వచ్చాను. నేను ఒక వ్యవస్థాపకుడిని మరియు ఎంటర్ప్రెన్యూర్ని. నేను కన్స్ట్రక్షన్ బిజినెస్లో వ్యాపారంలో ఉన్నాను. నేను చేసే పనిలో చాలా మందితో ఇంటరాక్ట్ అవుతుంటాను. ముఖ్యంగా నా ఫ్రెండ్స్ మరియు నాతో పనిచేసేవారు నేను ఉండి వచ్చిన టౌన్ నుండి వచ్చిన వారే. నా జుట్టు దాదాపు పది పదకొండు సంవత్సరాల క్రితం పల్చబడటం ప్రారంభమైంది. అప్పటి నుండి నాకు జుట్టు రాలిపోతోంది. కమ్యూనికేషన్ చాలా స్పష్టంగా చాలా బాగుంది. అదే కీలకం. అందుకే నేను యూజెనిక్స్ను ఎంచుకున్నాను. నా పేరు జితేంద్ర సింగ్ సలుజా. నాకు దాదాపు మూడు వేల ఐదు వందలు గ్రాఫ్ట్లు అమర్చారు. ఎక్కువగా నా తల మధ్య భాగం మరియు హెయిర్ లైన్ లోని వెంట్రుకలు కూడా ఊడిపోయాయి. కొత్త హెయిర్ లైన్ చేశారు మరియు నేను ప్రస్తుతం ఆ హెయిర్ లైన్తో చాలా సంతోషంగా ఉన్నాను. సిబ్బంది మరియు ముఖ్యంగా నా హెయిర్ మార్పిడి చేసిన డాక్టర్ నాకు చాలా సౌకర్యంగా ఉండేలా ట్రాన్స్ప్లాంట్ చేశారు. మొత్తం మీద నాకు ఆ సర్జరీ జరుగుతున్నట్లు అనిపించలేదు. నేను ఆ రాత్రి అక్కడే ఉండిపోయాను. మరుసటి రోజు విమానంలో ఔరంగాబాద్కు ప్రయాణించాను. మొదటి పది రోజులు సంరక్షణలో మీరు తలస్నానం చేయడం మానేయండి. హీలింగ్ చాలా త్వరగా అయిపోయింది. అది నాకు తెలియలేదు. నొప్పి లేదు, అసౌకర్యం లేదు. చాలా ఫన్నీ కథలు ఉన్నాయి. నేను కొన్నింటిని చెబుతాను. నాకు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ జరిగిందని నేను చెప్పినప్పుడు చాలామంది నమ్మలేదు, ఎందుకంటే బహుశా అది హెయిర్ లైన్ చేసినప్పుడు డాక్టర్ నైపుణ్యం కావచ్చు. మొదట్లో అది ఎలా అవుతుందో నాకు ఖచ్చితంగా తెలియదు. కానీ ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను నా లుక్స్ చూసి. అవును, నేను చెబుతాను, యూజెనిక్స్కు చాలా బలమైన ఫాలోఅప్ ఉంది. అంటే నేను సంప్రదించడం మర్చిపోయిన వారు గుర్తు చేస్తూ ఉంటారు. డాక్టర్ మరియు వారి టీం నుండి కాల్ వచ్చేవి. నేను ఎలా ఉన్నానో అడిగేవారు. నా సర్జరీ నుండి ఇప్పటివరకు వారు ఫాలోఅప్ విషయంలో చాలా కమిటెడ్గా ఉన్నారు. నా హెయిర్ని జాగ్రత్తగా చూసుకుంటున్నానని మరియు నా మందులు క్రమం తప్పకుండా తీసుకుంటున్నాను. నిజంగా యూజెనిక్ని అభినందిస్తున్నాను. ఒకసారి చేయండి, సరిగ్గా చేయండి.